Hi friends, welcome to my channel. JMR road దిగి వాళ్ళందరినీ వెళ్ళిపోమని ఒక ఆటో ఆపుతాడు. ఇక ఆ ఆటోలో ఉన్నది ఎవరో కాదు, లక్ష్మియే. ఏంటి సార్, ఎందుకు ఆపారు అని ఆటో డ్రైవర్ అడుగుతూ ఉండగా, ఇక నేను వెళ్ళాలి అని అడ్రస్ చెప్తూ ఉంటాడు జేఎంఆర్. ఆల్రెడీ ఆటోలో ప్యాసింజర్ ఉన్నారు సార్ అని ఆటో డ్రైవర్ అనగానే, ఎవరది అని జేఎంఆర్ వెనక్కి చూస్తాడు. ఇక లక్ష్మి కనబడుతుంది ఆటోలో. ఇక రండి కూర్చోండి అని లక్ష్మి అంటుంది. ఇక జేఎంఆర్ ఆటో ఎక్కి లక్ష్మి పక్కనే కూర్చుంటాడు. లక్ష్మిని చూస్తూ షాక్ అవుతూ ఉంటాడు జేఎంఆర్. తను నా కూతురు సంయుక్తలాగా ఉంది కదా, అచ్చం ఒకేలాగా ఉన్నారు ఇద్దరు అని అంటూ తన పర్స్ ఓపెన్ చేసి లక్ష్మిని తన పర్స్లో ఉన్న సంయుక్త ఫోటోని పదే పదే చూస్తూ ఉంటాడు జేఎంఆర్. ఇక సంయుక్త జేఎంఆర్ కూతురు, మోడ్రన్గా ఉండే అమ్మాయి. ఇక సంయుక్త మోడ్రన్ రెడ్ కలర్ డ్రెస్లో కార్ దిగుతూ వస్తూ ఉంటుంది. వెనకాలే చాలామంది బాడీ కార్డ్స్ కూడా ఉంటారు. ఇక ఇంతకీ ఆ సంయుక్త ఎవరు? లక్ష్మి సంయుక్త ఒకేలా ఎందుకున్నారు? ఇప్పుడు వచ్చింది సంయుక్తనా, సంయుక్త పేస్ట్లో లక్ష్మి వచ్చిందా? రానున్న ఎపిసోడ్స్లో చూద్దాం. Thank you for watching.